వినాయక నవరాత్రుల్లో రెండో రోజును పురస్కరించుకుని శ్రీ వాసవి అభ్యుదయ సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని శ్రీ శ్రీనివాస కళ్యాణ మండపంలో ప్రతిష్ఠించిన గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం ఉదయం 8 గంటలకు స్వామివారికి క్షీరాభిషేకం మరియు పాయసాలు నివేదనగా సమర్పించారు. అలాగే 10 గంటలకు శ్రీ సరస్వతి పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన చిన్నారులకు పుస్తకాలు, పెన్నులు, పలకలు పంపిణీ చేశారు. అలాగే ఈ నెల 15వ తేదీన జరిగే శివపార్వతుల కళ్యాణం, సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణం కార్యక్రమాలకు హాజరు కావాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసును ఉత్సవ కమిటీ సభ్యులు ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, తాటికొండ పవన్తో పాటు సభ్యులు పాల్గొన్నారు.
చూర్ణం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం. గజానన భగవానికి చెప్పండమ్మా. వక్రతుండ విద్యారంభం కరిష్యామి సిద్ధిః ఆత్మనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం. ఓం గౌరి ప్రణో దేవే సరస్వత్యై నమః, దేవసేనాయై నమః, వధాయై నమః.